హైదరాబాదీ బిర్యానీ తాతగారి కోసం, పిల్లల కోసం.
30 సంవత్సరాల అనుబంధం, ఆత్మీయత మన
హాయ్ అండి, welcome back to my live. చూడండి, వాళ్ళ డాడీ ఎంతో చక్కగా సెల్లు చూపెడుతున్నాడు పక్కన కూర్చోబెట్టుకొని ఇద్దరిని. ఇట్లా ఉంటుందండి మా ఇంట్లో. అదే నేను ఇచ్చాను అనుకోండి.
What a sky, oh, what a sky. దీని పేరే Rainy Midnight. ఇది స్మజ్ ప్రూఫ్ మారల్ కాదు, ఇది వాటర్ ప్రూఫ్ కారిపోదు.
Welcome back my live. Please screen పైన డబల్ టచ్ చేయండి.
దేవుని దగ్గర తీసుకోండి దీవెనలు, మన సత్య
హాయ్ వేనన్నా, బాగున్నావా? అన్నం తిన్నావా? బా వేనన్న మెసేజ్ హలో అంట, తర్వాత చదువు. అటే ఉండు చెప్పు, హాయ్ చెప్పు మామయ్యకి. అటే ఉండు. తిన్నాను. అటుండి చెప్పు హాయ్.
ఇంకా తినలేదు అనుకున్నానులే.
చేతు హాయ్ మామయ్య చెప్పు.
మనకు తెలియని ఏదో ఒకటి స్టీఫెన్ నెడుంపల్లి కథలో.
లక్కీ అంట. అయ్యో అయ్యో.
లక్కీ అటు పో, లక్కీ నిన్నే పిలుస్తున్నాడు. అటు వచ్చి చూపి.
బాగున్నావా? వేణుగోపాల్, వేణుగోపాల్, బాగున్నావా మామయ్య? హలో.
లైక్ చేసి స్క్రీన్ లైక్ చేయమను.
లైక్ చేయి.
నొక్కకో.
చూస్తున్నా.
హలో. అదేంటిది?
పడకు.
బాగున్నాను.
అన్నిటికా నేనా ఏంది?
తిన్నారా? అంతేనా?
తిన్నారా, కరెక్టే.
అమ్మ, నాకు ఇంగ్లీష్ వచ్చేస్తుంది.
ఎందుకో? ఎట్టే బాగుంటుంది అమ్మకి. ఇంగ్లీష్ వచ్చేస్తే మొత్తం నేర్చేస్తుంది. వీళ్ళు రాపోతే నర్సరీకి వెళ్ళి చదువుకో.
ఈ టాస్క్లో గెలవడానికి పోటీదారులు చేయాల్సిందల్లా కేజ్లోకి వెళ్ళి
అటు వెళ్ళండి, మొహం చూపియండి. అడుగు.
బాల్స్ తీసుకొని బయట నేల మీద ఉన్న తమ బాక్స్లో ఉంచాలి. సంచాలకులు అన్ని బాల్స్ కేజ్లోకి విసరడం పూర్తి
ఏదో ఇట్లా ఏదో పెట్టు.
చేయలేదనుకో అయిపోతాం.
ఏదో పెట్టాడు రా.
నేను
చదువు చదువు.
ఓర్ని ఏసాలో, ఓర్ని ఏసాలో, ఏసాలో అని పెట్టాడు.
మాట్లాడు.
ఏసాలు కాకపోతే ఎట్ట మాట్లాడు మామయ్య? జోకులు లేకపోతే ఎట్లా మాట్లాడాలి చెప్పు.
బాల్స్ను పోటీదారులు కలెక్ట్ చేసి కేజ్ నుంచి బయటకు తీసుకొని వచ్చిన తర్వాత ఇతర పోటీదారులు వాటిని లాక్కోవడానికి వీల్లేదు.
ఇంకేంటి మా చెప్పు.
ఇంకేంటి మామయ్య చెప్పు.
మీరు
ఓ,
చూడండి, మీ ఇద్దరు చూస్తా మాట్లాడండి. లైవ్ కూర్చో.
లైక్, సబ్స్క్రైబ్, డబుల్ టచ్ చేయకపోతే అయిపోతావు.
అటు కూర్చోండి ఇద్దరు. ఇదిగో చాటింగ్ చేయి, అదే మాట్లాడుతున్నా కామెంట్ చదువు.
తిన్నాం. అయ్యో అమ్మగా కూర్చో.
తిన్నా అడుగు.
ప్రొవైడ్ చేశారు. సో మరి దీంతో క్యాప్చర్ చేసిన వీడియోస్
ఓ నువ్వు మాట్లాడు. ఏ నేను కాదు డాడీ. తిన్నారా? వారిని అసలు మళ్ళీ ఏదో పెట్టాడు. ఇండ్రా
ఎవరు?
మామయ్య. ఆ? డాడీ ఏం చేస్తున్నాడు? డాడీ ఏం చేస్తున్నాడు? ఫోన్ చూస్తున్నాడు డాడీ. డాడీ ఏం చేస్తున్నారు అని పెట్టాడు. ఎన్నోసార్లు నేను చూసా. అమ్మా, తాత కూడా వచ్చాడు లైవ్లోకి.
రాని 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 రాని.
తాత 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 తాత. హాయ్ తాత.
సైతాత కాదు, గుండు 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 అని మొన్న అడిగాడు రా తాత నిన్ను. మా గుండె
ఏంది గుండు అంట. దా గుండు అని పెట్టు. రావే. ఒకే ఒక్క విషయం మాట్లాడాలి.
అదో ఏదో పెట్టిండు చూడు. హాయ్ రా బుజ్జియా?
హాయ్ రా బుజ్జి.
ఏం తాత తిన్నావా అడుగు.
తిన్నావా తాత?
లైక్ లైక్ చేయమని.
తాత పరువు కాపాడు.
స్క్రీన్ పై డబుల్ టచ్ చేయమని.
లైక్ లైక్ చేయి తాత. ఆగ వేణు మామ ఏదో పెట్టారు. డబల్ టచ్ కూడా చేయి.
Why message?
ఓ పెట్టు. నాకు మెసేజ్ పెట్టడం రాదులే.
లైక్ చేయమని చెప్పు.
ఏంది నువ్వు ఎన్నిసార్లు చెప్పాలి?
చెప్పాలి.
చెప్పా.
లైక్ చేయండి.
హాయా.
ఆ,
షో చేయక. నాకు నిజంగానే రాదు. షో చేయక అంట.
ఏంటి మావయ్య, ఏంటి తాత అని అడుగు. ఏంటి తాత సంగతులు అడుగు.
ఏం చేస్తున్నావు తాత?
ఈ టాస్క్ మీరు వినోదాత్మకంగా కామెంటరీ
అన్నం తిన్నావా తాత?
పోటీదారులు తప్పనిసరిగా సేఫ్టీ గేమ్స్
ఇది భలే ఉంది. ఒకళ్ళే లైక్ చేశారు కానీ ఇద్దరు చూస్తున్నారు.
తాతను మావయ్య.
మరి ఈ పోటాపోటీ గేమ్ లో ఫ్లోరా గారు ఒక బాల్ అండ్ రీతు ఒక బాల్ తీసుకున్నారు.
స్వామి శరణాను, సాయి శరణం తాతను అను. తాత
తిన్నావా అంట. తిన్నాను.
స్వామి శరణం
ఆ.
అను అను. తాత మాల వేసుకున్నంట. మాల వేసుకున్నావు తాత అడుగు.
ఆ, అడగవా నేను అడగలా.
అమ్మమ్మ ఏం చేస్తుంది అడుగు.
ఆ. అమ్మగారు అడగవా?
గుడిలో ఉన్నారు. స్వామి మాల వేసుకున్నావు. స్వామి
ఎందుకు?
గుడికి ఎందుకు వెళ్ళావని అడుగు. ఎందుకు?
గుడికి ఎందుకు వెళ్ళావు తాత? షో చేయకు అంట. నువ్వే షో చేయవా? చేయలేపు. ఒకటి ఇంగ్లీష్లో ఒకటి తెలుగులో ఉంది.
నేను లైక్ చేశాను.
లైక్ చేసా గుడ్.
గుండు.
లైక్ చేసా గుండు అంట.
ఏం మామయ్య?
అది లైక్ చేశాడు.
ఏం
టచ్ కూడా చేయి తాత.
మామయ్య?
ఏం మ్యాన్ చేశాడు? అదిగో చేశాడు.
చెవి
మామి పెట్టట్లా.
ఆగు ఆగు ఆగు, అట్లా అనగాకు.
రాత్రి 7 గంటలు.
ఏమైంది?
చెప్పినట్టు చేయొచ్చు.
ఏం చేస్తా?
ఏంది? ప్లీజ్ డబుల్ టచ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్ అని.
ఏంది? నువ్వను నాకు రాదు.
అను. ఏం కాదు, అంటుంటే అదే వస్తుంది అను.
బిగ్ బాస్ వాచింగ్. అవును, బిగ్ బాస్ చూస్తున్నా.
తాతయ్య పెట్టాడు. అయ్యప్ప స్వామి మాల వేస్తున్నాను వేస్తున్నాను.
వేస్తున్నా.
ఇది కదా ఆట అంటే, ఇది కదా. Super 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 game. Flora గారు ఎప్పుడు కాళ్ళు పట్టుకునే కాడ
స్వామి మాల వేస్తున్నాను.
ఇద్దరు కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటున్నారు, రెస్ట్ మోడ్ లోకి వెళ్ళిపోయారు.
లైక్ చేశాగా.
మళ్ళీ బయట లోపలికి లాగుతున్నారు ఇద్దరు కలిసి.
I also, I also అన్నారు.
అంటే
I also అంటే నేను కూడా చేశా అని. లైక్ మరొకటే లైక్ వచ్చింది. మావయ్య నువ్వు చేయలేదులే.
కొట్లాడుకోవచ్చు.
సూపర్ గేమ్, సూపర్ గేమ్. మూడు బాల్ వచ్చినప్పటికీ రీతు అలుపెరగకుండా ఇంకా ఆడతాను అంటూ లోపలికి వెళ్ళింది రీతు కోసం ఒకసారి గట్టిగా చప్పట్లు.
తాత అబద్ధం చెప్పు, నువ్వే చెప్తున్నావు. అవి
రిమైండర్స్
ఆ
ఇంగ్లీష్
వాడు
తెలుగు రాదా నీకు అంటున్నా
సంచాలక్ బాల్ ఎటేయాలని ఎదురు చూస్తున్నారు.
తాత.
సంచాలక్ వేసే ప్రతి బాల్
ఏ
ఏ చదువే, కామెంట్లు చదవక మనకు వచ్చిన కామెంట్లు చదవకపోతే ఎట్టా?
కానీ ఓ శ్రీజ, దమ్మున్న పిల్ల శ్రీజ అని నిరూపిస్తాను.
You don't know Telugu.
Come on, come on, come on, come on.
చెప్పు, నాకు తెలుగు రాదు తాత అని చెప్పు.
నాకు తెలుగు రాదు తాత, నువ్వే నేర్పి.
లోలా గారు ఆనందంతో ఏం చేస్తున్నారో తనకే అర్థం కావట్లేదు. గట్టిగా చప్పట్లు.
నీకు
ఓం అది చెప్పు, Om Shri శ్రీకృష్ణాయ నమః అని చెప్పు తాతకి.
Good game Sreeja, good game. Oh my God. ఓ ఇది కదా ఆట అంటే అనే. ఓ my God.
ఓ Telugu అంట.
బాల్ ఇసిరేస్తే ఫౌల్ అని మీరే చెప్తారు. మనిషి రాకుండా బాల్ ఇసిరేస్తే foul అని మీరే చెప్తారు.
You don't know Telugu.
సంచాలక్ అక్కడ ఉంది.
బాల్ అంటే ఫౌల్ చెప్పారా లేదా?
Telugu రాదంట.
బాల్ ఇక్కడ ఉంటే మళ్ళీ ఇక్కడ వచ్చేసి బాడీ ఫైట్స్ చేస్తే ఫౌల్ అమ్మా. సంచాలక్ చెప్పారా లేదా? అది లేదు, చెప్పలేదు.
రెడ్డా?
చెప్పలేదా? చెప్పలేదు మా.
రెడ్ ఏంది?
బాల్ జారిపోయింది మా. నేను బాల్ తీసుకొని బయటికి రాను. Will play అని అంటే మీరు ఆడండి వచ్చి.
ఎప్పుడు
కాదు, నేను జస్ట్ నేను రాకుండా బాల్ బయటకి ఇచ్చేసి మళ్ళీ తీసుకొని ఆడుకోవచ్చు, అంతేనా?
కాదులే,
మీరు బాల్ విసిరేస్తే మీరు బయటకు వచ్చేసి ఆ బాల్ తీసుకొని ఇప్పుడు బాల్ ఎలా వచ్చిందో మనిషి రాకుండా బాల్ ఒక్కటే వస్తే ఫౌల్ కాదు.
రీడ్ అంట. ఆర్ఈఏడి రీడ్. నేను చదివాలే.
మళ్ళీ బాల్ లోపలికి వస్తే మళ్ళీ ఆడుకోవచ్చు.
చదువుకోలేదా అంటున్నా, తెలుగు రాదా అంటే
ఎన్నిసార్లు అయినా.
ఈ చదివా అంటున్నాడు.
రాత్రి 7:15.
అయ్యో
ఇదిగో ఇక్కడ ఇంగ్లీష్ రాదని ఇంగ్లీష్ వచ్చా అన్నాడుగా, అందుకని అవి చదువు అంటున్నాడు.
నాకెందుకు వాళ్ళ గేమ్ కన్నా నా కామెంటరీ చాలా
బ్రీతింగ్ స్పేస్ వదిలే.
One second, pause, pause, pause,
Ball
నువ్వు మాట్లాడమా?
pause, one second చెప్తా, పాజ్ చెప్పండి.
మాట్లాడు.
నేనున్నానా? కనిపించట్లేదా కళ్ళు? నేనున్నానా? ఆమె ఉన్నానా? She's not able to breathe. She's not able to breathe.
అమ్మ మెసేజ్ ఎట్ట పెట్టేది దీంట్లో?
బాల్ బయటికి ఇచ్చేసేయండి, మళ్ళీ స్టార్ట్ చేద్దాం.
నేను పెట్టాలి కదా.
లేదు లేదు, ఎందుకు?
వామ్మో.
Not working.
అరే ఎందుకురా?
రావచ్చు, బాల్ ఎవరు చేతితో రావచ్చు.
మాకు తెలుసు నువ్వు రీతు కాదు బాతులా పాక్కుంటూ వస్తున్నావు.
డాడీ ఇదేందో చదువు ఒకసారి. డాడీ ఇదేందో చదువు, ఇదేందో చదువు.
ఒక్కసారి గట్టిగా
Are you okay, Sreeja?
ఆ ఫేస్ ఏంటి మరి దగ్గరగా పెట్టక భయపడుతున్నాను.
ఎవరు?
నాకు భయపడతాను, చూద్దాం.
ఏ ఒకసారి జుట్టు మొత్తం ముందుకేసుకోలే. ఓ అనవే.
చూసి మాట్లాడండి ఫ్లోరా గారు. కళ్ళు ఉన్నాయి కదా, ఎవరు చేయబట్టుకున్నారు? ఎవరు చేయబట్టుకున్నారు?
వి
మమ్మీ, మమ్మీ,
నిన్ను చూస్తేనే భయపడేది అందరు, నన్ను చూస్తే కాదు. ఇద్దరు పర్సన్స్ ఉన్నారా ఇంకా?
ఓ భయపడ మాకే కళ్ళు బిగించుకు కొడుతున్నాయి.
అదిగో లైవ్ ఇంకా తాతున్నాడా?
ఆ?
ఇది ఆట కాదు,
తాత వెళ్ళినట్టున్నాడు బాబు.
తాత అడుగు.
సరే సరే కానిచ్చు.
ఏ
అదిరిపోతుంది
ఎవరు?
చూసేవాళ్ళు.
Well played, all of you.
అయితే ఇంకోసారి వస్తాను నాకు వేణు బాగా
Well played, well played. ఇద్దరు బాగా ఆడారు.
Well played, all of you.
భయపెట్టడానికి.
Ritu 4 బాళ్ళు, ఫ్లోరా గారు 3 బాళ్ళు.
అదిగో తాత తాత తాతని అడిగావుగా.
ఫిజియో ఎక్కువ వేస్తున్నారు ఇద్దరి మీదకి.
Tomorrow
మెత్తగా ముక్కు ఎంతగా అవుతుందో చెప్తే జొచ్చట
నాకెందుకో ఫిజియో మరుసంతా గిలగిలా కొట్టుకుంటుంది అనిపిస్తుంది.
ఇద్దరు మధ్య కొట్టుకుందా ఫిజియో.
పెడితే. తాత చెప్పు సమాధానం.
Tomorrow you come to Ayyappa Swami
నాకెందుకు
మాల.
Ayyappa Swami temple అని.
దగ్గర మంచి
మాల ఎప్పుడు వేసుకుంటున్నాడు?
మాల ఎప్పుడు వేసుకుంటున్నావు తాత?
కూర్చో.
దసరా హాలిడేస్ ఇచ్చారా?
నువ్వు వంకాయలు
ఇయ్యలేదు ఇంకా.
చూసుకో.
నీకోసం నువ్వు రాలేదని ఆగారులే.
ఆ గేమ్ లోకి వెళ్ళిపోయిన తర్వాత
అమ్మ దీంట్లో కామెంట్స్ ఎట్ట పెడతారమ్మా?
పెట్టచ్చు.
దీంట్లో మనం
మనం పెట్టదు.
Thank you Sreeja.
అందరూ గట్టిగా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి.
పైకను.
అలుపెరగని యోధురాల్లాగా శ్రీజ పోరాడుతూనే ఉంది, పోరాడుతూనే ఉంది. ఫైనల్లీ లాస్ట్ ఒక బాల్ తీసుకొచ్చి పెట్టింది.
ఇంకో పెట్టాడు.
Well played guys, well played, well played.
ఏంటే సోప్ వేస్తున్నావా?
ఉంది.
ఏంటే సోప్ వేస్తున్నావా?
రాత్రి 7:30.
Actually, it's in between Ritu and Flora now.
soap ఏం వేయట్లేదులే నేను.
Yeah, అంతే కదా, మినిమం 3 బాల్స్ అచీవ్.
నువ్వే బిస్కెట్లు సాంబార్లు వేసేది.
ఆ ఒక బాల్ అయినా వేస్తారేమో ఈసారి.
సెప్టెంబర్ 6న
ఒక్క బాల్ వేస్తే కూడా ఆటం లేదు కదా.
బట్ తను కష్టపడి తెచ్చుకుంది కదా.
మాల వేసా.
ఆడొచ్చు కానీ ఒక్క బాల్ ఆడితే కూడా ఆటం లేదు కదా.
సెప్టెంబర్ 6లో వేసాడంట మాల
ఆడడానికి ఒక్క కనుక్కుంది
లేదు, హ్యాండ్ కూడా బాగాలేదు, అవసరం లేదు.
తాత.
మీరు ఎలా వేరే వాళ్ళ గేమ్ ని మీరు స్టాప్ చేస్తారు?
ఓం నమః శివాయ అని మరి ఏం తాత?
అది వాళ్ళ Game only one ball is there.
ఆహా అవును మరి.
తను మినిమం 3 బాల్స్ వేయాలి. మీరు ఇందాక చేసింది కూడా అలాగే ఉంది సంజన గారు.
నేను మొన్న చెప్పా తాత కాబట్టి నువ్వు అనాలా.
బా నేను అమ్మ,
మేమేం చేయలేదు, మేము సైలెంట్ గానే ఉన్నాము.
ఆ?
నేను అమ్మ.
నిజంగానా? నాకు మొన్నే తెలుసు.
అని కూడా మీరే అంటారు, వచ్చేయండి అని కూడా అంటారు, మళ్ళీ వెనకాలే పెట్టుకోమంటారు.
ఓం నమః శివాయ తాత అను.
నేను ఆర్గ్యుమెంట్ రావట్లేదు.
ఓం నమః బయట కుక్కుతా.
మీరు కరెక్ట్ గా చేస్తే ఎవరు ఏమన్నారు?
ఎందుకు అంత నీకు కానొస్తున్నాయి అన్న
నా డ్యూటీ చేసుకోండి. నేను ఓపికగానే ఉన్నాను.
కానట్లేదుగా.
నువ్వు అరిస్తే నీ ప్రకారం నడవదు. మీరు అరిచి అరిచి ఒక్క మాట వైసార్లు చెప్తే అది కరెక్ట్.
ఆ శరణయ్యప్ప.
ఏదో ఒకటి చెప్పు.
ఏదో ఒకటి ఏదన్నా పర్లేదు.
చెప్పు, నువ్వు చెప్పు మళ్ళీ.
ఉరకాల్సిన అవసరం తాత కనపడవు. చెప్పు.
ఏం చేస్తా? నీతో లైవ్ లో మాట్లాడుతున్నా. ఓం నమ శివాయ తాత.
ఏదో పెట్టాడా? లక్కీ. రా, నాకు అర్థం కాదు.
ఓన్లీ రెడ్ లో పెట్టాలి, రీతుది వచ్చేసి ఓన్లీ బ్లూ లో పెట్టాలి. బుక్ లో క్లియర్ గా రాసింది, మినిమం 3 బాల్ సెట్ నే పెట్టాలి. శ్రీజ దగ్గర ఒకటే బాల్ ఉంది కాబట్టి she out of the game. Anything to discuss?
No. Emmanuel గారు రండి. నాది ఒక్క బాల్ అయినా ఏమని చెప్తారు?
సరే, మీ ఇష్టం, మీరు వేస్తే కూడా మీకు క్వాలిఫై అవ్వరు. మీకు
న్యూ లైవ్ అమ్మ ఎన్ని పెట్టారు చూడు. ఎప్ప స్వామి ఆగాగు, ఎక్కడున్నా? One day I'm come to your school and check your reading to and education. ఎందుకు తాత?
అయిపోయినా అను ఇంకా ఇదో.
అదేదో.
అంతేలే.
Bigg Boss winner you dad your single break అంట.
హాయ్, కమ్ ఆన్. ఎందుకు ఆగిపోయారు గాయ్స్?
డిస్కనెక్టెడ్ అండ్ ఆపేసాను. బాయ్. Okay, cancel. ఏది?
ఓకే నాకు.
Check start. అమ్మా, నో నో.
ఏంటంట?
మీ స్కూల్కి వచ్చి ఎడ్యుకేషన్ చెక్ చేయనా అంటున్నారు.
రమ్మను.
రా. బాయ్ మామయ్య, బాయ్ తాత. అమ్మ ఒక్కలే ఉన్నారు, తాత వెళ్ళిపోయాడు.